Welcome to SIRI's Classroom. ఉపాధ్యాయ దినోత్సవం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు నా నమస్కారాలు. నాతోటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదించే చైతన్య శిల్పి గురువు. అంతటి ఉన్నతమైన వ్యక్తి కాబట్టే ఆది యుగం నుండి ఆధునిక కాలం వరకు ఆయనే ఋషి, సమాజ దేవాలయానికి నిజమైన రక్షకుడు. అందుకే మన సమాజంలో అమ్మ నాన్నల తరువాతి స్థానం గురువులకు ఇచ్చారు. ఇంతటి ఉన్నతమైన ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చి గురువు జాతి గౌరవాన్ని లోకానికి చాటి చెప్పిన మన దేశ రెండవ రాష్ట్రపతి, మేధావి, విద్యావేత్త అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని ప్రభుత్వం ఉపాధ్యాయ దినోత్సవంగా గుర్తించింది. ప్రతి ఏటా సెప్టెంబర్ ఐదున గురువులను గౌరవించుకునే అవకాశాన్ని కల్పించింది. అసలు సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజునే ఎందుకు టీచర్స్ డేగా జరుపుకుంటాము అన్నది చాలామంది మనసులోని ప్రశ్న. ఇక దానికి జవాబు ఈ కథలో అర్థం అవుతుంది. భారతరత్న సర్వేపల్లి రాధాకృష్ణన్ భారతదేశ తొలి ఉపరాష్ట్రపతిగా, రెండవ రాష్ట్రపతిగా పనిచేశారు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో తిరుత్తణిలో ఆయన జన్మించారు. యూనివర్సిటీ ఆఫ్ మద్రాస్ నుంచి ఫిలాసఫీలో మాస్టర్స్ డిగ్రీ చదువుకున్నారు. కలకత్తా, మైసూర్ యూనివర్సిటీలలో ఆయన లెక్చరర్గా పనిచేశారు. చాలామంది విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దారు. ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగిన ఆయన సర్వేపల్లి రాధాకృష్ణన్ ఏ రోజున తన పుట్టినరోజును జరుపుకోవాలని కోరుకోలేదట. విద్యార్థులు ఎవరైనా పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తామని ఆయనని అడిగితే వద్దని వారించేవారట. విద్యార్థులు అంటే అమితమైన ఇష్టాన్ని ప్రదర్శించే ఆయన విద్యార్థులు గురువుల పట్ల ప్రేమాభిమానాలు కలిగిన ఉండాలని చెప్పేవారట. అందుకే ఆయన పుట్టినరోజున అందరూ ఉపాధ్యాయులను గౌరవిస్తూ టీచర్స్ డేగా వేడుకలను జరుపుకుంటారు. అది అప్పటి నుండి ఇప్పటి వరకు ఆనవాయితీగా వస్తుంది.
ఏ రంగంలో అయినా ఉన్నత శిఖరాలను అధిరోహించిన ఎవరైనా సరే ఉపాధ్యాయుల వద్ద విద్యాబుద్ధులు నేర్చుకున్నవారే. గురువులు అందించిన విజ్ఞానంతో, సంస్కారం, సౌజన్యాలతో పైకి ఎదిగిన వారే. పిల్లల బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో ఉపాధ్యాయుడిదే కీలక పాత్ర. ఇంతటి మహత్తర కార్యాన్ని నిర్వహించే గురువు కలకాలం తలెత్తుకుని జీవించవచ్చు. ఇంత గొప్ప గొప్ప అవకాశం మరెవ్వరికీ దక్కదని రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి మహానుభావులు చెప్పారు. ఉపాధ్యాయ వృత్తి అంత గొప్పది, ఉపాధ్యాయులు అంతటి గొప్పవారు. కాబట్టి టీచర్స్ డే విద్యార్థులకు ఒక పండుగ రోజు. నాకు ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చిన గురువులు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.